Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. తనపై విజయవాడలోని ప్రజాప్రతినిధులపై కేసులను విచారించే ప్రత్యేక న్యాయస్థానంలో మంత్రి నారాయణ దాఖలు చేసిన పరువు నష్టం కేసును కొట్టేయాలని పిటిషన్ దాఖలు చేశారు జగన్. ఇక తనకు పరువు నష్టం కలిగించేలాగా రాజధాని అమరావతి భూముల విషయంలో సాక్షి పత్రికలో వార్తలు ప్రచురించారని అప్పటి మంత్రి నారాయణ 2018లో విజయవాడలోని ఒక ప్రత్యేక కోర్టులో క్రిమినల్ కేసును దాఖలు చేశారు. ఈ పిటిషన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తదితరులను ప్రతివాదులుగా చేర్చారు. ఇక ఈ కేసుపై విచారణ జరిపిన కోర్టు పలుమార్లు జగన్ కు సమన్లు జారీ చేయగా ఆయన కోర్టుకు హాజరు కాలేదని చెబుతున్నారు. ఇక తాజాగా పాస్పోర్ట్ జారీకి ఎన్ఓసి విషయంలో విజయవాడ ప్రత్యేక కోర్టు పూచీకత్తు సమర్పించాలని జగన్ని ఆదేశించిన సంగతి తెలిసిందే. ఆ షరతులను సవాలు చేస్తూ జగన్ హైకోర్టును ఆశ్రయించగా ప్రభుత్వం తరఫున పీపీ వాదనలు వినిపించారు. ఇక విజయవాడ కోర్టు పలుమార్లు సమన్లు జారీ చేసినా జగన్ వాటిని తీసుకోలేదని, అలాగే విచారణకు ఆలస్యం చేస్తున్నారని అన్నారు. తాజాగా విజయవాడ కోర్టు జగన్కు మరోసారి షాక్ ఇచ్చింది. విజయవాడకు ఈ నెల 29న వాయిదా వేసి విచారణకు రావాలని చెప్పింది. దీంతో విజయవాడ కోర్టులో తనపై దాఖలు చేసిన పరువు నష్టం కేసును కొట్టేయాలని జగన్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విఆర్కే కృష్ణసాగర్ సోమవారం విచారణ చేస్తున్నారు. ఇటీవలే జగన్ పాస్పోర్ట్ రెన్యువల్ విషయంలో కూడా విజయవాడలో ప్రత్యేక కోర్టులో ఉన్న కేసును ఇబ్బందిగా మారింది. జగన్ ప్రత్యేక కోర్టు షరతులు పాస్పోర్ట్ను ఏడాదికి మాత్రమే రెన్యువల్ చేస్తుండడం పైన హైకోర్టులో సవాల్ చేశారు. అయితే కోర్టు పాస్పోర్ట్ను 5 ఏళ్ల పాటు రెన్యువల్ చేయాలని, అయితే విజయవాడ స్పెషల్ కోర్టు ఇతర షరతులు మాత్రం వర్తిస్తాయని తెలియజేసింది. జగన్ విజయవాడ స్పెషల్ కోర్టుకు 20,000 పూచీకత్తు చెల్లించాల్సిందేనని తెలియజేసింది. ఈ పరిణామాలతో జగన్ ఈ కేసును కొట్టేయాలని హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి కోర్టు సోమవారం జరిగే విచారణలో న్యాయమూర్తి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వెయిట్ చేసి చూడాలి.